రఘుప్రియ గారు, వారాహి అంటేనే పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు అంటేనే వారాహి అన్నంత ఇదిగా చాలా మందికి తెలిసిన పేరు ఈ మధ్య కాలంలో ఏంటి అంటే వారాహి అమ్మవారు.
అవును.
దానికి సంబంధించి మనం ఒక వీడియో కూడా చేసున్నాం. ఇక పూజా విధానం ఎలా పూజించుకోవాలి, అమ్మవారికి భర్త పేరు ఏదైనా ఉందా, ఉంటే ఎవరు, అలాగే పూజా విధానంలో ఎవరెవరు ఏ విధంగా పూజించుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అంటే ఎందుకు పూజించుకోవాలి, ఈ విషయాలన్నీ చెప్పండి.
హ్మ్. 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 తప్పకుండా. అంటే ఈ వారాహి అమ్మవారి ప్రతిమని మనం జనరల్‌గా ఇంట్లో పెట్టుకోకూడదు అనేది శాస్త్రవచనం.
ఓకే.
పెట్టుకోకూడదు. కానీ దీన్ని మనం 9 రోజులు మంత్రసహితంగా కలశం పెట్టి చేసుకోవాలి అంటే గనక, దానికి మాత్రం ముందు మనం ఒక పూజా విధానం అనేది అవలంబించాలి. ఎలా పడితే అలా పెట్టేయడానికి ఈ అవకాశం లేదు.
వెళ్ళలేదు.
అది ఇంట్లో పెట్టుకోవాలి అంటే ఏం చేయాలంటే, ముందుగా ఆ తల్లిని ఆహ్వానించటానికి ఒక ప్రక్రియ ఉంటుంది. ఆ ప్రక్రియని మనం పండితుల ద్వారా గానీ, లేదా పెద్దల ద్వారా గానీ అడిగి తెలుసుకొని ఆ ప్రకారంగా పెట్టాలి. లేదు మాకు అలా వద్దు, మేము అమ్మవారిని ఇంకొక రూపంలో పెట్టుకుంటాము. ఎందుకంటే చాలా మడి ఆచారం చేయాలి. అక్కడ మన దుర్గమ్మకి ఎట్లా చేస్తామో ఇక్కడ కూడా ఆ తల్లికి మడి ఆచారం చేయాలి. అలా కాదు మాకు సులువుగా ఉండాలి, ఆ తల్లి అనుగ్రహం కావాలి అని అనుకుంటే కనుక మనము దీపాన్ని అమ్మవారిగా ఆరాధించుకోవచ్చు.
ఓకే. ఒక దీపం పెట్టుకొని.
ఒక్క దీపం పెట్టుకొని, మనం నిత్య దీపం పెట్టుకుంటాం కదా, దానికే అమ్మవారిగా భావిస్తూ, దానికైతే అంత పెద్ద నియమనిష్టలు అక్కర్లేదు.
అబ్బా! అవునవును.
అమ్మవారికి ముగ్గు వేసుకొని పెట్టుకుంటాము.
మనం రెగ్యులర్‌గా అసలు దీపం పెట్టుకుంటాం కదా ఇంట్లో.
కానీ మన భావన మాత్రం ఈ 9 రోజులు ఆ తల్లే నా దగ్గర కూర్చుంది అన్నట్టు ఉండాలి.
ఓకే. ఓకే.
అలాగా అలంకరించుకుని ఆవిడకి ఎర్రని పూలు అంటే చాలా ఇష్టము. ఎర్రని పూలతో ముగ్గు వేసి దాని మీద దీపం పెట్టుకుని ఆ దీపాన్నే మనం అమ్మవారి కింద భావించుకుని పూజలు చేసుకోవచ్చు. ఆవిడకి గుండ్రటి లడ్డూలు 5 కావాలి.
ఓకే. ఏ లడ్డు అయినా పర్వాలేదు.
పసుపు, ఏ లడ్డు అయినా పర్లేదు, గుండ్రటి లడ్డూలు 5 మాత్రమే కావాలి ఆవిడకి.
హుహు.
ఆవిడని పంచవారాహి మాత అంటారనమాట.
ఓకే. అందుకనే 5 లడ్డూలు కావాలి.
5 లడ్డూలు కావాలి. లడ్డూలంటే ఆవిడకి చాలా ప్రీతి.
నాకు ఇంకో డౌట్, లడ్డు అంటేనే గుండ్రంగా ఉంటుంది కదా, మరి ఏ లడ్డు అయినా పర్వాలేదా?
<chuckles> ఆ! అంటే కొన్ని కొన్ని ఇప్పుడు రకరకాల షేపులు మారుస్తున్నారుగా.
ఓకే.
రౌండ్‌గా ఇదివరకు గులాబ్ జామ్ రౌండ్‌గా ఉండేది.
హ్మ్.
కానీ మనకి ఇంకొక రకమైన బల్లపరుపుగా వచ్చేవి ఉన్నాయి కదా!
ఓకే. ఓకే.
అంటే ఎవరిష్టం ప్రకారం వాళ్ళు చేసుకుంటారు. బట్ ఇక్కడ మాత్రం ప్రత్యేకంగా గుండ్రని లడ్డు అని మాత్రమే మనకి శాస్త్రంలో చెప్పబడిందనమాట.
చెప్పబడదు. ఓకే.
అయితే ఇవి చేసేటప్పుడు ఆ తల్లిని ఆహ్వానించాలి. ఆహ్వానించి ఆ విధి విధానం ప్రకారం దానికి వేరే ఉంటుందనమాట. అష్టోత్తరం గాని, శాస్త్రం గాని ఆ ప్రకారంగా తల్లిని ఇంట్లోకి ఆహ్వానించి చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇది ఒక రకమైన ప్రక్రియ.
ఓకే.
అయితే ఇందాక మీరన్నట్టు ఆమె భర్త ఎవరు అంటే వరాహస్వామి ఆమె భర్త.
వరాహస్వామి.
వరాహస్వామి భర్త. అది పురుష రూపము, ఇది స్త్రీ రూపం అనమాట.
ఓకే.
వరాహస్వామి అనేది మనకి పురాణాల్లోకి వెళ్ళినప్పుడు భూమండలాన్ని రౌండ్‌గా చుట్టేసేసి, గుండ్రంగా భూమిని చేసి మన వేదాలన్నీ పట్టుకొని వెళ్ళిపోతారు కదా!
హ్మ్. ఆ! ఓకే.
హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు.
ఓకే. ఆ! ఆ!
అప్పుడు వరాహస్వామి విష్ణుమూర్తి వరాహస్వామిగా అవతారం ఎత్తి, మనకి భూమిని ఆయన దీంతో కొమ్ములతోని తీసుకొచ్చి సేవ్ చేశాడు అని మనకి పురాణాల్లో ఉన్నది.
హ్మ్.
అంటే విష్ణుమూర్తి అవతారాల్లో ఒక అవతారము వరాహ అవతారం అనమాట.
హ్మ్.
ఆయనది పురుష శక్తి. ఈమెది స్త్రీ శక్తి అనమాట. తర్వాత అయ్యప్పల్లో కూడా మనకి ఒకసారి ఈ తల్లి ప్రస్తావన వస్తుందనమాట.
అవును. హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు దీనిలో అసలు ఎందుకు ఈవిడ్ని మనం పూజించాలి అంటే, ఎవరికైనా అనుకున్న పనులు అవ్వటం లేదు. చాలా అంటే మామూలుగా అందరిని చేయొచ్చు. ఈ తల్లినే ప్రత్యేకంగా చేయాలి అంటే ఏమిటి విశేషత అంటే కష్టతరమైనవి. ఇంకా ఎంతకీ అవ్వటం లేదో అనుకున్నదొకటి. ఎవరికైనా చెడు జరిగింది అని అనుమానం వచ్చినప్పుడు, చెడు అనంగానే మనకి తెలిసిందే కదా!
అవును.
రకరకాల తాంత్రిక ఇది ఉంటాయి కదా! అవి మనకి వచ్చింది, చేశారు అని తెలుసుకున్నప్పుడు ఈ తల్లిని చేయొచ్చు. శత్రువుల్లో మామూలు శత్రువులుంటారు. కొంచెం తీవ్రమైన శత్రువులుంటారు. అంటే ఏదో అనుకుని వదిలేయడం కాకుండా పట్టుబట్టి మన మీద మన నాశనం కోరుకునే శత్రువులుంటారు.
ఓకే.
ఆ శత్రువుల్ని కంటికి కనిపించకుండా చేయడానికి లేదా మన వైపు రాకుండా ఉండడానికి ప్రత్యేకించి వీటి కోసం మాత్రమే ఈ తల్లిని చెడును నాశనం చేయడానికి ప్రత్యేకంగా. మంచిని కోరుకోవడం అది సరే. కానీ చెడుని సంహరించడం కోసమని, శత్రువుని నాశనం చేయడం కోసమని, కష్టతరమైన ఏవైనా పనులు జరగకపోతే అవి జరిపించుకోవడం కోసం ఈ 9 రోజులు ఒక్కొక్క సంకల్పం చేసుకొని మనం ఆ తల్లిని పూజించుకుంటాము.
రైట్. సో, ఈ సంకల్పాలు ఏ విధంగా చేసుకోవాలి, 9 రోజులు 9 సంకల్పాలు ఎలా చేసుకోవాలనేది నెక్స్ట్ ఎపిసోడ్‌లో చూద్దాము.
తప్పకుండా.
సో, అదండి మొత్తానికి అసలు పూజా విధానం ఏ విధంగా చేసుకోవాలి అంటే చాలా సింపుల్‌గా చెప్పారు. ప్రతి ఒక్కళ్ళు చేసుకోవచ్చు. ఒక దీపాన్ని అమ్మవారిగా భావించి చేసుకోవడం అనేది. ఒకసారి ప్రయత్నించి చూడండి. మనకి ఏదన్నా జరగకపోతే ఖచ్చితంగా జరిగి తీరుతుందేమో. ఎందుకంటే మనకి లైవ్ ఎగ్జాంపులే ఉంది. నేను మొదట్లోనే చెప్పాను. పవన్ కళ్యాణ్ గారు వారాహి అమ్మవారు వారాహి యాత్ర చేసిన తర్వాతనే ఎలాంటి సక్సెస్ చూసారు అనేది మనందరికీ లైవ్ ఎగ్జాంపుల్ కనపడుతుంది కాబట్టి చూద్దాం, మనకు కూడా మంచి ఫలితాలు వస్తాయేమో. తప్పకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 9 రోజులు ఏ ఏ రూపాల్లో ఏ విధంగా మనం పూజ చేసుకోవాలి అనేది ఖచ్చితంగా నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.